Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఆర్య వైశ్యులు ఇటీవల శ్రీపాద శ్రీవల్లభ ఫౌండర్స్ సేవా ట్రస్ట్ను ప్రారంభించారు. ఈ ట్రస్ట్ ప్రధాన ఉద్దేశం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం ఆలయ అభివృద్ధి. గతంలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో ఆర్య వైశ్యులకు ప్రత్యేక స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇప్పుడు అది అమలు కావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలంటే తమకు ఒక స్థిరమైన స్థానం కల్పించాలని వారు కోరుతున్నారు. ఒకవేళ స్థానం కల్పించలేకపోయినా తమ ట్రస్ట్ ద్వారా ఆలయ అభివృద్ధి సహకరిస్తామని స్పష్టం చేశారు. గతంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆర్య వైశ్యులు శ్రీపాద శ్రీవల్లభ ఆలయానికి చేసిన కృషిని గుర్తించారని, వారికి ప్రత్యేక స్థానం కల్పిస్తామని అన్నారని ట్రస్ట్ సభ్యులు తెలిపారు. ఇప్పుడు వారు పిఠాపురం శాసనసభ్యులు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ మరోసారి కలిసి తమ కమిటీ గురించి వివరించాలని నిర్ణయించుకున్నారు. పవన్ కళ్యాణ్ స్పందన ఆధారంగా భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తామని తెలిపారు.
డొనేషన్ కలెక్ట్ చేసి ఇస్తామని కూడా చెప్తున్నాం.
ఎంతో కొంత డొనేషన్ ఇచ్చి కొందామని ఇస్తాం.
మార్కెట్ వాల్యూకి అనుగుణంగా మీరు కొంత అమౌంట్
ఎందుకంటే అది కలిస్తే చాలా కొద్దిగా ఎక్స్పాండ్ అవుతుంది, చాలా ఉపయోగం ఉందండి.
చాలా బాగుంటుంది గుడికి, చాలా ఎక్స్పాండ్ బాగుంటుంది. అది కూడా వైఎస్ఆర్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం, తరతరాలు ఉండిపోతే మీరు ఇస్తే
చేయాలి సార్.
అంటే ఇవ్వడానికి రెడీగానే ఉన్నారంటే వాళ్ళ స్థలానికి స్థలం ఇవ్వడానికి జియో గవర్నమెంట్ రావాలి, తేగలవా లేదా అని ఎండోమెంట్స్ అధికారులు ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు మూడు మూడు వైండింగ్.
ఇది చెప్పాలి, చెప్పి ఇక్కడ జరిగే విషయాలు ఎంత ఫండ్ వస్తుంది, ఎన్ని కార్యక్రమాలు ఇవన్నీ చెప్పి ఫైనల్ గా మా రిక్వెస్ట్ కూడా చెప్పాలని. ఆయన ఇచ్చిన ఇవ్వకపోయినా మీ ట్రస్ట్ ఇలా ఉంటది, కార్యక్రమాలు చేస్తాం, గుళ్ళోకి వెళ్తాం, మనం మా పెద్దల ఆశీస్సులు ఉంటాయి, దీపాలు వాళ్ళు కూడా కరుణ ఉంటది. ఈ రోజు పదవి ఇచ్చినా, మెంబర్ ఇచ్చినా, ట్రస్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ కార్యక్రమం ట్రస్ట్ ఎప్పుడు ఉంటది శాశ్వతం. మా తర్వాత మా పిల్లలు కూడా రన్ చేస్తారు, ఆ నమ్మకం మాకు. అంటే మేము కూడా ఫండ్ వేసుకుంటాం, అందరూ క్రియేట్ చేస్తాం.
లక్షల రూపాయలతో దేవాలయంలో సెంట్రలైజ్ చేసి దేవాలయం ఆ ఆ కార్యక్రమానికి ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా ధన సాయం చేశారంటే అందరితో చందా రూపేణ వసూలు చేసి సెంట్రలైజ్ చేసి చేసి పైన సోలార్ వేసాం.
ఈ సంవత్సరం చేసిన ప్రాజెక్ట్ లో ఏసీ, సెంట్రల్ ఏసీ ఆల్ అన్న పెద్ద ప్రాజెక్ట్ అండి. అలాగే లాస్ట్ ఇయర్ ఈ గుడికి ప్రధాన పురోహిత్ గారు ఏమన్నారంటే, ఉత్సవాలు జరిగినప్పుడు విగ్రహాలు చాలా చిన్నగా ఉంటున్నాయి, రథం పెద్దదిగా ఉంది, విగ్రహాలు చాలా చిన్నగా ఉంటున్నాయి అంటే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫున శ్రీపాద వాళ్ళ విగ్రహం పెద్ద చేయించాము, పంచలోహాలు. మేము చేయించగానే పిఠాపురంలో కొంతమంది దత్తాత్రేయ చేయించారు, కర్ణాటక బెంగళూరు వాళ్ళు వచ్చి నృసింహ సరస్వతి చేయించారు. ఇప్పుడు మూడు చేయించడానికి మూడు విగ్రహాలు ఉన్నాయండి పెద్ద రథానికి సరిపడిన విగ్రహాలు, పెద్ద విగ్రహాలు. అది పెద్ద, అది ఒకటి ప్రాజెక్ట్.
గతంలో
ఉద్దేశం మా ట్రస్ట్ పెట్టడానికి ఉద్దేశమే అదే. అంటే ఇప్పుడు భక్తులకు ఒక్కోసారి అసౌకర్యం ఉంటుంది, రూమ్ సరిగ్గా అలర్ట్ చేయకపోవడం, అన్నదానం ఇప్పుడు పూజ సమయంలో సరిపోవట్లేదు. అలాగే ఎక్కువ పలకే సేవ జరిగి ఎక్కువ మంది వచ్చారనుకోండి, వాళ్ళు చేసిన ప్రసాదం సరిపోవట్లేదు. అది చూసి మాకు బాధ కలిగి అలాంటి కార్యక్రమాలు సెటరైట్ చేయాలి. అవసరమైతే మేమే ఎంతో కొంత సాయం చేసి వస్తు ధనం కాకపోయినా వస్తు రూపైనా ప్రసాదాల రూపాయల్లో ఈ రూపాయలు సాయం చేసి వాళ్ళకి సేవ అందించాలని ఫస్ట్ అసలు మా యొక్క ఉద్దేశం. అంటే ఈ ట్రస్ట్ పెట్టడానికి ఏంటంటే ఇలా బయట నుంచి సేవ చేసి కన్నా ఆ కమిటీలో మనం ఉంటే ఇంకా మనకి అవకాశం ఉంటది కదా. ఆ మన డీసీ గారి దగ్గర నుంచి ఆర్జేసీ కమిషనర్ పోరాడి ఫండ్స్ తెప్పించి ఇంకా మెరుగైన సేవలు అందించవచ్చని మాకు కూడా స్థానం అడుగుతాం. వేరే ఉద్దేశం దురుద్దేశం ఏమీ లేదు. వీళ్ళంతా ఫౌండర్స్ సంబంధించి వేరే థాట్ కానీ వేరే ఉద్దేశం కానీ ఏమీ లేదు. అక్కడ సేవ చేయాలి, గుడి డెవలప్ అవ్వాలి, కార్యక్రమాలు జరగాలి.
టెంపుల్ కి ఆదాయం చాలా బాగుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గతంలో మీరు కలిసినప్పుడు ఆయన హామీ ఇచ్చారు అంటున్నారు కదా. అదే ఏ ఏ- ఏ విధంగా ఆయన చెప్పారు?
అంటే ఎలక్షన్ ముందు కలిసాం సార్. అంటే ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన మూడు కలిసే కదా, సంయుక్తంగా మీటింగ్ పెట్టి వరం గారి గొడవతో మమ్మల్ని పిలిచారు. అంటే మా వైఎస్ఆర్కి సెపరేట్ గా ఒక యాభై మందికి పాస్ ఇచ్చి లోపల పిలిచారు. ఆ రోజు వరం గారు కూడా ఉన్నారు. ఉన్నప్పుడు మేమేం అడగలేదు. ఆయన మీటింగ్ పెట్టినప్పుడు శ్రీనివాస్ గారు సంస్థానం ఇచ్చింది వైఎస్ఆర్ సార్ నాకు తెలుసు, ఆ చరిత్ర నేను చదివాను, తప్పకుండా మేము గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మీకు అవకాశం కల్పిస్తాను. మేము అనుకున్నామంటే అవకాశం కల్పిస్తారంటే వైఎస్ఆర్ నుంచి గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసింది రెండు వేల పద్దెనిమిదిలో, ఆ జీవో క్యాన్సిల్ చేసి మాకు ఇస్తారు కదా గవర్నమెంట్ గిన్నె అని భ్రమపడ్డాం. కొన్నాళ్ళు పోయిన తర్వాత అదేం జరగదు, ఒక సంవత్సరం పోయిన తర్వాత అనుకున్నాం. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది, ఏడో తారీఖునే నోటిఫికేషన్ విడుదల చేయి ఇరవై ఏడుతో క్లోజ్ అయింది. మేము కొంతమంది పెడితే మాకు అవకాశం వస్తుందేమో అని భ్రమపడి పెట్టాము. పెట్టిన తర్వాత ఈ సమీకరణం లోకల్ జనసేన నాయకుల్ని వాళ్ళని మేము కలుసుకుంటే హైకమాండ్ నుంచి ఇంకా మాకు వాటర్ సైడ్ రావాలని, అక్కడ కూడా కళాలు మీరు మమ్మల్ని కాదు ఓన్లీ మేము ఇన్ఛార్జ్ ఇక్కడ మెయింటైన్ చేస్తాం, అక్కడ మీరు కలిసి అక్కడి నుంచి మాకు వస్తే మేమైనా రికమెండ్ చేయగలం అని ఇవన్నీ చెప్తుంటే మాకు కొద్దిగా మళ్ళా అందరూ కళాలని ఆలోచన మీటింగ్ వేసుకున్నాం. మీటింగ్ వేసుకున్న తర్వాత ఈ ట్రస్ట్ క్రియేట్ చేయాలి. ఈ ఈ మెంబర్లు.